बजट द मयसेथ होली कर्नाटक है और साइकिल दोस्त विजय प्रताप का बोलता है और लाले बड़े चंडे रट्टपल्लई रायतत्व और लाले बड़े चंडे रट्टपल्लई रायतत्व और चंडे रट्टपल्लई रायतत्व और लाले जनता टीडीपी पीएसबी पार्टी रायतत्व और लाले जनता टीडीपी बीजेपी पार्टी रायतत्व और एकता और लाले और लाले जनता टीडीपी बीजेपी एकता और టీడీపీ బీజేపీ ఐక్యత నమస్తే అండి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది దీనికి బడేటి సంటి గారు ఉమ్మడి పార్టీ ఏదైతే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బడేటి సంటి గారు అట్లాగే మా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు టీడీపీ నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే మరి జనసేన టీడీపీ బీజేపీ ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కోసం రాష్ట్ర సమీక్ష ఏదైతే ఈ రోజున దోపిడీకి గురవుతూ ఉందో ఏదైతే ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం దోపిడీ చేస్తూ ప్రజలని సర్వనాశనం చేస్తూ చీకట్లో నిట్టపడతా ఉందో ఈ తరుణంలో మరి రాష్ట్రంలో ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం రావాలన్నటువంటి ఆలోచనతోనే ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు వీళ్ళంతా కూడా ఆలోచన చేసి ఏదైతే ఒక రాక్షస పాలన నుంచి రాక్షస పాలన నుంచి ప్రజలను రక్షించాలి యొక్క వారి యొక్క దౌర్జన్యాల నుంచి రక్షించాలి వారికి రక్షణ కల్పించాలన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు కూటమి ఏర్పడింది మరి కూటమి అభ్యర్థిగా ఏలూరు నియోజకవర్గ మరి బడేటి సంటి గారు ఏదైతే ఈ రోజున టీడీపీ నుంచి మరి దానికి మద్దతుగా జనసేన బీజేపీ ఈ యొక్క ఏలూరు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థికి రెండు పార్టీలు కూడా మద్దతుగా ఉన్నాయి మేమందరం కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని సమిష్టిగా మరి ఏదైతే పార్టీ నమ్మి కూటమిగా ఏర్పడి రాష్ట్ర సంరక్షణ కోసం ఏర్పడిందో దాన్ని నెరవేర్చి ప్రజల్లో ప్రజల జీవితాల్లో వెలిగనిచ్చేటువంటి ఆలోచనతోనే రోజున బజెట్ సంటి గారి ఒక విజయం కోసం అన్ని అందరం కలిసికట్టుగా పనిచేసి మరి ఏలూరులో దాదాపు యాభై వేల వరకు మెజార్టీ వచ్చే విధంగా అందరం కలిసి కట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా జనసేన పార్టీ కార్యాలయం నుంచి సంటి గారు మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని మరి మా కార్యకర్తలు కూడా అన్ని డివిజన్స్లో మన ఏలూరు కాన్సరెన్స్లో ఎక్కడ ఎక్కడున్నా కానీ ఏ కార్యక్రమం ఉన్నా కానీ ఇద్దరం కలిసి సమిష్టిగా పనిచేస్తాం రేపు నగర అభివృద్ధికి ఏదైతే ఏలూరు నియోజకవర్గ అభివృద్ధికి సంటి గారు ఆర్ధరంలో మరి అందరం కూడా పనిచేసి ఈ యొక్క రెండు పార్టీలు మూడు పార్టీలు కూటమి అభ్యర్థిగా విజయాన్ని అందించాలని చెప్పేసి ఏలూరు ప్రజానీకానికి పిలుపునిస్తూ ఉన్నాం ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇటు జనసేన పార్టీ అటు టీడీపీ నాయకులు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ మేధావ వర్గం కానీ విద్యార్థులు కానీ మహిళా మహిళ మహిళా మహిళా సోదరిమలు కానీ మరి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు కానివ్వండి కార్మిక కర్షక శ్రామిక వర్గాలు కానివ్వండి అందరూ కూడా ఐదు సంవత్సరాల్లో కోల్పోయినటువంటి అభివృద్ధిని తీసుకురావాలంటే బడ్జెట్ సంటి గారికి ఉమ్మడి అభ్యర్థికి ఏదైతే కూటమి అభ్యర్థి అయినటువంటి బడ్జెట్ సంటి గారికి సైకిల్ గుర్తుపై అందరూ కూడా ఓటేసి విజయాన్ని అందించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు మరి రోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే జనసేన నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు ఈ రోజున జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అభ్యర్థిగా నన్ను లోకడే ఒక రమారమి రోజుల క్రితం ప్రకటించడం జరిగింది ఎందుకనంటే మేము ఇదివరకు కూడా జనసేన కార్యాలయంలో పెట్టినప్పుడు ఎవరికి వచ్చినా సరే అందరం కలిసి చేసుకుందాం అని అనుకున్నాం కానీ ఏదైతే ఇచ్చే ముందు మరి ఎవరైనా సరే మా నాయకులు అవ్వచ్చు వాళ్ళ నాయకులు అవ్వచ్చు తప్పనిసరిగా అవతల అభ్యర్థికి కూడా చెప్పాలి చెప్పకపోవటం వల్ల ఆయన కూడా మరి చెప్పేదాకా ఆగుదాం అని అన్నారు అలాగే అక్కడ నుంచి మేము కూడా చెప్పమని చెప్పాం అందరూ కూడా మరి ఏదైతే వాళ్ళ అధినాయకత్వం నుంచి పిలిపొచ్చి అంతవరకు కూడా మేము వేచి చూడడం జరిగింది ఆయన రా ఆయన పిలుపు పనిచేయడం మరి అందరూ కూడా కలిసికట్టుగా చేసుకోమని చెప్పి వాళ్ళు కూడా జనసేన అధినాయకత్వం చెప్పడం అలాగే మా నాయకుడు లోకేష్ గారికి కూడా నేను చెప్పడం జరిగింది ఆయన కూడా రేపు ఎల్లుండో మరి రెడ్డి అప్పలనాయుడు గారికి ఫోన్ చేయడం అనేది జరుగుద్ది ఎందుకంటే ఆల్రెడీ నెంబర్ కూడా పెట్టమన్నారు నేను కూడా పెట్టా తప్పనిసరిగా ఏదైతే మరి అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా నాకు ఇచ్చారో రేపొద్దున మరి ఏదైతే మేము ఇద్దరం కూడా కష్టపడి మరి ప్రజలందరినీ కూడా చైతన్య పరిస్థితుల్లో ఇద్దరం కూడా కష్టపడ్డం ఎవరి వంతు వాళ్ళు మేము పక్క వాళ్ళ పక్క ఏదైనా సరే మా అంతిమ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలి ఏలూరులో జనసేన టీడీపీ జెండా ఎగరాలనేది మరి రెడ్డప్పల నాయుడు గారికి కూడా న్యాయం జరగాలన్న ఉద్దేశంతో మేము కూడా చెప్పడం జరిగింది తప్పనిసరిగా ఆయన ఏదైతే ఆశిస్తున్నారో ఆ పదవి కంపల్సరిగా మేము ఇస్తామని చెప్పి వాళ్ళు కానీ వీళ్ళు కానీ నాయకత్వం చెప్పడం జరిగింది ఎందుకంటే అది ప్రత్యక్ష రాజకీయం కావచ్చు పరోక్ష రాజకీయం కావచ్చు ఎందుకంటే అవన్నీ మా లోపల ఉల్లు ఉండే నిర్ణయాలు అయ్యి తప్పనిసరిగా మేము ఇచ్చే విధంగా మేము పోరాటం చేస్తాం ఎందుకంటే మా ఇద్దరి మధ్యన ఏం పర్పంచం లేవు అలాగే మా కార్యకర్తల మధ్యన కూడా లేవు ఎందుకంటే స్వల్పంగా ఏదైనా ఇప్పుడు బాధ అనేది ఎవరికైనా ఉంటుంది ఒకప్పుడు ఇద్దరూ మనం కష్టపడి ప్రయత్ని చేసినప్పుడు మరి ఎవరికో ఒక అవకాశం ఉంటుంది కానీ ఆ బాధ లేకోకుండా రెండో అవకాశానికి కూడా ఆ బాధ తీరేదట్టుగా ఇవ్వాల్సిన బాధ్యతను మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మేమందరూ కూడా చెప్తున్నాం రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ గెలవలసింది కూటమి అభ్యర్థి అనే నిర్ణయంతో అందరూ కూడా సహకరిస్తారు ఎందుకంటే మా జనసేన కానీ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా అందరూ కూడా పాత మిత్రులే అందరూ ఒక్కొక్కప్పుడు ఆ పార్టీలో ఉన్న ఈ పార్టీలో ఉన్నా ఇవాళ ఒకరికొకరు ఏ రోజున మాట అనుకోవడం జరగలేదు రేపు రాబోయే రోజుల్లో ఏదైతే వైసీపీ ప్రభుత్వాన్ని పారతోలటానికి ఏలూరులో మేము ఒక పక్క ఇంటింటికి తిరిగి రెడ్డప్పల నాయుడు అయితే ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో నేనేదైతే వాగ్దానాలు ఇచ్చారో ఇద్దరు వాగ్దానాలు కూడా నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది తప్పనిసరిగా అది నెరవేర్చుదాం అలాగే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఇద్దరు కూడా రేపొద్దున రాబోయే రోజుల్లో జనసేన వాళ్ళు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి గుర్తింపుగా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా రేపు పరిపాలన కూడా అదే విధంగా ఉంటుంది ఏ కల్మర్షం లేకుండా కింద వాళ్ళు ఏమీ కూడా అరమర్కలు తెచ్చుకోమాకండి ఏదన్నా అంతిమంగా మేము ఇద్దరం మాట్లాడుకుని నిర్ణయం తీసుకుంటాం లేకపోతే పైన వాళ్ళు చెప్పిన సూచన ప్రకారం మేము తీసుకోవడం జరుగుద్ది అందరూ కలిసికట్టుగా విజయం ఏ విధంగా ఉండాలంటే రేపొద్దున జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అందరికీ న్యాయం జరగాలి అని అంటే మనం ఇచ్చే మెజార్టీని బట్టి మనకు ప్రయారిటీ ఉంటుంది ఇద్దరు కూడా అంకిత భావంతో చేశారు కార్యకర్తలు అందరూ సమిష్టిగా చేశారు అన్నప్పుడు ఆ విజయం ఏ విధంగా ఉంటుంది మీ అందరికీ కూడా తెలుసు తప్పనిసరిగా ఆ విజయం చేసేటట్టుగా మీ ప్రజలందరినీ మెప్పించాలి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలు కూడా ఏదైతే ఈ పొత్తు ఇన్నాళ్ళలో మేము వ్యూహంగా భాగంగానే నేను రెడప్పల నాయుడు మా మాట్లాడుకుంటానున్నాం ఎందుకంటే ఇంకా రోజులు ఇంకా నలభై రోజులు ఉన్నాయి కాబట్టి ప్రతి రోజు కూడా ఇప్పుడు ఏదైతే ఇంటింటికి తిరగడం జరగటం అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్ ఇక రోడ్ షోల ద్వారా కానీ అలాగే మీటింగ్ల ద్వారా కానీ ప్రతీది కూడా కలిపి తిరుగుతాం తప్పనిసరిగా ఏదైనా ఒక్కో చోటన విడివిడిగా పార్టిసిపేట్ చేయవలసినప్పుడు కూడా పోటీ చేస్తాం పార్టిసిపేట్ చేస్తాం ఎందుకంటే ఏదైనా అంతిమ లక్ష్యం కూటమి అభ్యర్థి గెలవటమే కాబట్టి అందరూ కూడా కార్యకర్తలు నాయకులు అందరూ కలిసిమెలిసి ప్రయాణం చేస్తారు ఎక్కడ ఎవరు చేయగలిగిన సాయాన్ని వాళ్ళు అందిపుచ్చుకుని రేపు రాబోయే రోజుల్లో ప్రజలకు న్యాయం చేయాలనేది మా అంతిమ లక్ష్యమం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోదీ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా బలపరచాలని ఏదైతే వాళ్ళందరూ ఒక రైలు బండ్లో ఎక్కారో ప్రజలందరూ కూడా ఆ రైలు బండిలో ఎక్కాలన్న ఉద్దేశంతో మేమందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది